భగవంతుని లీలలు మనకు అర్థం కావు. మనకు చెడు చేశాడనుకుంటాము, కానీ మనకు మంచే చేస్తాడు. ఆ లీలలు అర్థం చేసుకుంటే మంచా చెడా అన్నది మనకు అర్థమవుతుంది అని తెలియజేసే ఒక భక్తురాలి కథ ఇది. ఒకసారి అర్జునుడు, శ్రీకృష్ణుడు ఒక ఒంటరి వృద్ధురాలు ఇంటికి అతిథులుగా వెళ్ళారు. ఆ వృద్ధురాలు శ్రీకృష్ణునికి పరమ భక్తురాలు. ఆమె నిత్యము కన్నయ్యను స్మరిస్తూ తన జీవితాన్ని గడుపుతుంది. ఆమెకు నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆమె ఉండేది ఒక పూరి గుడిసెలో. ఆమె వద్ద ఒక ఆవు ఉండేది. ఆమె ఆ గోమాత ప్రసాదించిన పాలను గ్రామంలో అమ్మి కాస్తో కూస్తో డబ్బు సంపాదించుకునేది. ఆమె తన జీవనాధారమైన ఆవును బాగా చూసుకునేది. తాను ఎంతగానో అభిమానించే కన్నయ్య తన ఇంటికి రావడం చూసి ఎంతోగానో సంతోషపడింది. కన్నయ్యతో పాటు శ్రేష్ఠ ధనుర్ధారి అయిన పార్థుడు కూడా తన వెంట రావడం చూసి తన ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అతిథి దేవునితో సమానమంటారు. అలాంటిది ఏకంగా దేవుడే అతిథిగా వచ్చాడు. ఆ ముసలామె తన ఇంటిలో ఉండే ఆహార పదార్థాలను అన్నింటినీ కృష్ణార్జునులకు నివేదించింది. శ్రీకృష్ణుడు ఆమె ఆతిథ్యానికి అలాగే ఆమె నిష్కల్మషమైన భక్తికి మెచ్చుకున్నాడు. అలా కొద్దిసేపు ఆమెతో మాట్లాడి గోవిందుడు, పార్థుడు వెళ్ళిపోయారు. బయటకు వచ్చిన పిమ్మట అర్జునుడు మాధవునితో, మాధవ, మీరు ఆమె భక్తికి మెచ్చారు కదా, మరి ఆమెకు ఒక వరాన్ని ఎందుకు ఇవ్వడం లేదు? ఏదైనా ఒక వరం ఇవ్వవచ్చు కదా అన్నాడు. దానికి సమాధానంగా గోపాలుడు చిరునవ్వు చిందిస్తూ, అర్జున, నేను ఆమెకెప్పుడో వరాన్ని ప్రసాదించాను. ఆమె ఎంతోగా ప్రేమించే తన ఆవును మరణించే విధంగా వరాన్ని ప్రసాదించాను. రేపు ఆమె ఆవు మరణిస్తుంది అన్నాడు. సంభ్రమాశ్చర్యాలకు లోనైన పార్థుడు తిరిగి కన్నయ్యతో, మాధవ, ఇది వరమా లేక శాపమా? గోవు మరణిస్తే తన కడుపు నిండేదిలా? అసలు ఆమె ఆవు సాకారం లేకుండే ఈ దరిద్రిపై జీవించగలదా అన్నాడు అర్జునుడు. అప్పుడు కృష్ణయ్య నవ్వుతూ, నీవు నన్ను అర్థం చేసుకోవడం లేదు పార్థు. ఆమె ఆవు గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది. ఆవును ఎలా పోషించాలి, ఆవుకు మేత ఎలా సేకరించాలి, ఆవు శుచిగా శుభ్రంగా ఉండడానికి ఎలా నీటితో స్నానం చేయించాలి, ఇలా పలు విధాలుగా ఎక్కువ సమయం ఆ ఆవు గురించే ఆలోచిస్తూ నన్ను స్మరించడం మర్చిపోతుంది. అదే ఆ ఆవును కనుక లేకపోతే ఆమె రోజంతా నన్నే సేవిస్తూ స్మరిస్తూ ఉంటుంది కదా. సరైన సమయం వచ్చినప్పుడు నేను తనని ఈ భూమి నుంచి తీసుకుని వెళ్ళిపోతాను. నా సేవలో తరించి తన జన్మను ధన్యం చేసుకుంటుంది. మరణానంతరం తాను తప్పక నా లోకాన్ని చేరుకుంటుంది. వాసుదేవుని మాటలు విన్న పార్థుడు ఎంతో సంతోషించాడు. చూశారా, మనకెన్నో కష్టాలు వస్తుంటాయి. ఆ కష్టాలనేవి భగవంతుడు పెట్టే పరీక్ష వంటిది. కష్టాలు నశించిన పిమ్మట మనకు తప్పక ఆనందం లభిస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కృష్ణయ్య లీలలోని భాగమేనని మనం అర్థం చేసుకోని సర్దుకుపోవాలి.
ఆ తర్వాత అంతా ఆ పరమాత్ముడే చూసుకుంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.